తెలంగాణలో congress పార్టీ అధికారంలో రాగానే మైనార్టీలకు సముచిత స్థానం కల్పిస్తూ ఈరోజు రాజశేఖర రెడ్డి హయాంలో మైనార్టీ రిజర్వేషన్ సృష్టికర్త షబ్బీర్ అలీ గారికి గుర్తించి ఈరోజు మైనార్టీ ఎస్సీ ఎస్టీ శాఖలకు అడ్వైజర్గా ముఖ్యమంత్రి గారు నియమించడాన్ని మేము స్వాగతిస్తూ ముఖ్యమంత్రి revanth reddy గారికి, అలాగే పార్టీ అగ్రనేతలైనటువంటి సోనియా రాహుల్ గాంధీ గారికి, జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారికి gadwel congress పార్టీ పక్షాన మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా తెలంగాణలో మైనార్టీల సంక్షేమానికి షబ్బీర్ అలీ గారు కృషి చేస్తారని తెలియజేస్తున్నాం. గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు షబ్బీర్ అలీ గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ సృష్టించి ఎంతోమంది యువతకు చదువుకోవటానికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ఘన నాయకుడు షబ్బీర్ అలీ గారిని టార్గెట్ చేస్తూ గత ప్రభుత్వం ఎంఐఎంతో కుమ్మక్కై షబ్బీర్ అలీ గారిని ఓడగ ఓడగొట్టిన అయినా కానీ పార్టీ గుర్తించి ఆయనకు సముచిత స్థానం కల్పించినందుకు మేము gadwel congress పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మైనార్టీలకు సముచిత స్థానం ఉండడానికి నిదర్శనం షబ్బీర్ అలీ గారికి ఈ అడ్వైజర్ కమిటీ పదవి ఇవ్వడం హర్షణీయం. అలాగే congress పార్టీకి అధిష్టానానికి మరియు cm revanth reddy గారికి కృతజ్ఞతలు, అలాగే షబ్బీర్ అలీ గారికి శుభాకాంక్షలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.